Guppedantha Manasu శిల్పం రక్ష అలియాస్ వసుధార ఈ రోజు తన సోషల్ మీడియా అకౌంట్లో ఒక మంచి కొటేషన్తో పాటు తన పిక్ని పోస్ట్ చేసుకోవడం జరిగింది. రక్షా మేడం ఎప్పుడెప్పుడు సరికొత్త సీరియల్తో తిరిగి వస్తారా అంటూ ప్రేక్షకులు అయితే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఆవిడ కనీసం ఒక షోలో అయినా కనిపించాలంటూ ఫ్యాన్స్ అయితే వెయిట్ చేస్తున్నారు సంగతి మనకు తెలిసిందే. అయితే రక్షా మేడం సీరియల్కి అయితే రావడం లేదు, కానీ ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా అకౌంట్లో తన అప్డేట్స్ అనేవి మాత్రం పోస్ట్ చేస్తూనే ఉన్నారు. తను ఎక్కడికైనా వెళ్ళినా, వెకేషన్ ప్లాన్లో ఉన్నా, లేదంటే ఫ్రెండ్స్తో కలిసి బయటకు వెళ్ళినా ఎప్పటికప్పుడు తను ఏ ప్లేస్లో ఉన్నదనే విషయం మాత్రం తన సోషల్ మీడియా అకౌంట్లో తన అప్డేట్స్ రూపంలో ఇస్తూనే ఉన్నారు. అయితే గుప్పెడంత మనసు సీరియల్ అనంతరం ఈటీవీలో జరిగిన ఒక షోలో మహేంద్ర గారు ఇద్దరు సాయికిరణ్ గారితో రక్షా మేడం సరదాగా ఆ షోలో పార్టిసిపేట్ చేశారన్న సంగతి తెలిసిందే. అయితే ఆ తర్వాత ఎప్పుడూ కూడా రక్షా మేడం షోలో కనిపించలేదు. రిషి సార్ వచ్చినప్పుడు ఆ టైంలోనే రక్షా మేడం కూడా షోకి వచ్చి ఉండుంటే వాళ్ళ మదర్తో బాగుండేదని ఫ్యాన్స్ అయితే చాలా అనుకుంటూనే ఉన్నారు, కానీ అది జరగలేదు. అయితే ఏమైనా సరే రిషి వసు కాంబోలో సరికొత్త సీరియల్తో మాత్రం తిరిగి రావాలని ప్రేక్షకులు వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఆ కాంబో త్వరలోనే రిపీట్ అవుతుంది, మనం కూడా వెయిట్ చేద్దాం. సో మేడం పెట్టిన పిక్స్కి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.